కూర్చోండి. నా పేరు వచ్చేసి మహేష్ బాబు,
ఓకే.
మాది మంచిర్యాల డిస్టిక్. సార్, నేను మీకు డ్రాయింగ్ నేర్పించడానికి వచ్చాను. డ్రాయింగ్ అంటే మీకు తెలుసా అందరికీ? బొమ్మలు గీయడం అని. ఒక సందేశం పంపించాలంటే ఎలా పంపిస్తారు?
మెసేజ్. షా.
మెసేజ్. ఇంకా కొన్ని రోజుల కిందట. వెరీ గుడ్, మంచిగా ఎంచుకున్నారు. పావురం. శాంతికి చిహ్నం చేద్దాం దాన్ని, ఓకేనా చిల్డ్రన్? ఇప్పుడు మీ క్లాస్ వచ్చేసి సిక్స్త్ క్లాస్, ఓకేనా? కోడిగుడ్డు ఏ షేప్లో ఉంటుంది? ఓవెల్ షేప్, కొంచెం డౌన్ కిందకి ఉంటుంది, ఓకేనా?
ఓకే.
దానికి మీద ఒక చిన్న చూద్దామా సెకండ్ స్టెప్ ఎట్లా పిల్లలు, ఓకేనా? ఇప్పటిలాగానే, ఓకేనా?
బాగా వస్తుంది.
చూసారా, కింద రెండు చిన్నవి కాళ్ళు ఉందా? కానీ దీనికి ఒక తోక ఉండాలి కదా, చేద్దాం. రెండో స్టెప్ కూడా కంప్లీట్ అయిపోయింది. అదే దీనికి ఇప్పుడు ఇదే ఇదే విధంగా ఉంటే బాగుంటుందా? దీని కలర్ చూడాలా? నేను ఇప్పుడు అందరి దగ్గర నేనే రా అయిందా? Very good. దీన్ని ఇప్పుడు ఇక్కడ చూస్తే బాగుందా? ఇది షార్ట్ రూపకంగా మేము సెకండ్ స్టెప్ నార్మల్గా కంప్లీట్ అయిపోయింది. మూడో స్టెప్లో ఈ విధంగా కలర్లు వేసాం కదా, ఇదే విధంగా కలర్లు చూసుకుంటే ఈ విధంగా వస్తుంది, ఓకేనా? ఇది చూడండి ఎంత మంచిగా ఉందో. మీరు కూడా ట్రై చేయాలంటే మీకు హోంవర్క్ ఇవ్వాలి. మీకు హోంవర్క్ ఏంటి తెలుసా? సరే, వెరీ గుడ్. స్టెప్స్ వైజ్గా కొందరు మంచి మాట అంటున్నారు, కొంచెం కొంతమంది.
తర్వాత పదులు. ఓకేనా? నన్ను నన్నుగా ప్రేమించింది మా అమ్మ నాన్న. వందలలో ఉన్నా వేలలో ఉన్నా వాళ్ళు నన్ను చాలా ప్రేమించారు, చాలా బాగా చూసుకున్నారు. వాళ్ళకి నేను ఇప్పుడు దూరమే, చాలా రోజులు అవుతుంది. రెండు వేల పదహారులో మా అమ్మ చనిపోయింది, రెండు వేల పంతొమ్మిదిలో మా నాన్న చనిపోయాడు. నేను ఇప్పుడు ఒంటరిగా ఉంటున్నా, బాధపడకండి ఎవరు. మీరందరూ అనుకు ఉన్నారనుకుని నేను ఉంటున్నా. Thank you.
Thank you. Thank you, sir.